రాములూరి పెళ్లి తలంబ్రాలను ఏం చేయాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
తలను ప్రాలు తలంబ్రాలు. ప్రాలు అంటే బియ్యం, తలను తల మీద పోసినటువంటి ప్రాలు. వీటినే అక్షతలు అంటారు. క్షతము అంటే నాశనం పొందేది, అక్షతము అంటే నాశనము పొందనిది. రామచంద్రుని తల మీద వశిష్ఠుడు ఇటుపక్కన, అటుపక్కన మహానుభావుడైనటువంటి గౌతముని పుత్రుడు ఆయన, ఈ ఇద్దరూ స్వయంగా చక్కగా వివాహాన్ని చేయించేటప్పుడు అక్షతల్ని రాముని యొక్క శిరస్సు మీద అమ్మవారు, అమ్మవారి శిరస్సు మీద అయ్యవారు పోస్తే ఆ మంత్ర కారణంగా వచ్చినటువంటి ఏ అద్భుతమైన శక్తి, అంటే మంత్రాల్లో ఉండే శక్తి ఉందో ఆ శక్తి అక్షతంగా ఉంటుంది, పాడు కాకుండా ఉంటుంది. అంచేత అటువంటి మంత్ర అక్షతలుగా ఉన్నటువంటి అక్షతల్ని శిరస్సు మీద తాను వేసుకుని కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ అలా వేసి ఆ అక్షతల్ని కానీ పూజా మందిరంలో ఉంచుకున్నట్టయితే ఆ రామ సీత ఇరువురి యొక్క వివాహ కాలంలో వేయబడ్డ అక్షతలు నిత్యము శుభాన్ని, సుఖాన్ని, వివాదం లేని తనాన్ని కలిగిస్తాయని పెద్దలు చెప్పేటటువంటి మాట.
సీతారాముల కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది కదండి, దాని గురించి తెలియచేయండి.
చిత్రం ఏంటంటే ఆయన ముత్యాల తలంబ్రాలు మాత్రమే పోసుకోవాలి. యక్షులు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, నాగులు, విహంగులు మొత్తం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో పండేటటువంటి అమోఘమైన వస్తుద్రవ్యాలు తెచ్చారు. ఒకళ్ళు వజ్రాలను ఇస్తే, ఒకళ్ళు పగడాలను ఇస్తే, ఒకళ్ళు పచ్చలని తెస్తే, ఒకళ్ళు వైడూర్యాలని ఇస్తే, ఒకళ్ళు మాణిక్యాలను తెస్తే, ఒకళ్ళు ఇంద్రనీలాలను తెస్తే, ఒకరు మయూర నీలాలను తెస్తే, ఒకరు ముత్యాలను ఏర్పాటు చేస్తే, ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన ఒక్కొక్క జాతి రత్నానికి సంబంధించిన సమూహాన్ని సూర్యుడు కెంపులతో అలా తలంబ్రాలు పోసుకున్నారు. సూర్యశక్తి మా ఇరువురికి అబ్బుగాక. చంద్రుడు ముత్యాలను పోసుకున్నారు అటు ఇటు, మానసిక ప్రశాంతత కలుగుగాక. పగడాలని పోసుకున్నారు తల మీద అటు ఇటు, మనస్తాపం లేకుండుగాక. వైడూర్యాలని పోసుకున్నారు, మేము ఆనందకరంగా నిత్యం అన్ని క్షేత్రాలకి, తీర్థ ప్రదేశాలకి, పుణ్యస్థలాలకి వెళుదుముగాక. మయూర నీలాలతో అభిషేకించుకున్నారు ఇద్దరు. ఏది తలంబ్రాల కాలంలో మాకు ఏ విధమైనటువంటి శని దోషము లేకుండా మనోధైర్యం మాకు నిత్యము కలుగుగాక.
పచ్చలని పోసుకున్నారు ఇద్దరు, ఒకరి తల మీద ఒకరు. పచ్చ ప్రత్యేకంగా వ్యక్తిని ఆకర్షణీయునిగా, ఆకర్షణీయురాలిగా చేస్తుంది. అంచేతనే తెలుగులో సామెత, ఇల్లు ఇరుకవాటం ఆలి మరకతంగా ఉండాలి. మరకతం అంటే పచ్చ, ఆలి మరకతంలా ఉండాలి. అది మన వాళ్ళు అరగదీసి అరగదీసి ఇల్లు ఇరకాటంగా ఉండాలి, ఆలి మరకటంలా ఉండాలని మార్చేశారు. ఎంత దారుణమో! ఆలి మరకతంలా ఉండాలి. ఆ ఇంట్లో ఉంది చూడండి, ఆవిడ ఎంత గొప్పగా పనిచేస్తుందో, ఎంత గొప్పగా సేవ చేస్తుందో, ఎంత గొప్పగా పిల్లల్ని తీర్చిదిద్దుతుందో, ఎంత గొప్పగా భర్తని చూస్తూ ఉంటుందో, నిజంగా మరకతం అండి ఆ ఇంటికి అంటామే. అలా ఇల్లు పచ్చగా ఉండాలి అంటే పసుపు పచ్చ రంగు అంతా ఇల్లు వేసుకోవాలని అర్థం కాదు. ఇల్లు పచ్చగా ఉండాలంటే పచ్చ ఎలా ఆకర్షణీయమైనటువంటి నవరత్నాల్లో ఒకటో అలాంటి తనంతో ఉండాలి అని అర్థం. ఇలా ముత్యాల తలంబ్రాలు మాత్రమే కాదు, నవరత్నాల తలంబ్రాలనే పోసుకున్నారు. ఆయన పురుషరత్నం, ఆవిడ స్త్రీ రత్నం. ఈ ఇద్దరినీ వర్ణించినటువంటి ఆ శ్రీమద్ ramayanam రామాయణ మహామాలారత్నం. ఏ ఆంజనేయ స్వామి ఉన్నాడో రామాయణ మహామాలకి రత్నం లాంటివాడు, ఆయన చేత కొనియాడబడ్డటువంటి అమోఘమైన గ్రంథం. చేత వాళ్ళు ముత్యాలు మాత్రమే పోసుకోవాలా, అన్ని జాతి రత్నాల్ని తల మీద అలా పోసుకున్నారు.